Hi hello ABP Desam. Adilabad స్థానిక సంస్థల mlc dande vital ఎన్నిక చెల్లదంటూ తెలంగాణ హైకోర్టు తీర్పు వెలువరించింది. అయితే ఈ స్థానిక సంస్థల ఎన్నికల సమయంలో అప్పుడు జరిగిన పరిణామాలు ఏంటి, అప్పుడు జరిగినటువంటి తప్పులు ఏంటి అనేటివి స్థానికంగా మనతో పాటు జడ్పీటీసీ పత్తిరెడ్డి రాజేశ్వర్ గారు ఉన్నారు. వారిని తెలుసుకుందాం. సార్ చెప్పండి, స్థానిక సంస్థల ఎన్నికల్లో అప్పుడు ఏం జరిగింది, తెలంగాణ హైకోర్టులో మీరు ఏం పిటిషన్ దాఖలు చేశారు?
2021 నవంబర్లో జరిగిన స్థానిక సంస్థల్లో నేను నామినేషన్ వేయడం జరిగింది, పోటీ చేయాలన్న ఉద్దేశంతో. మరి నా నామినేషన్ని విత్డ్రా నేను చేయకుండా నా సంతకాల్ని ఫోర్జరీ చేసి మరి దండే విఠల్ గారు మరి ఫోర్జరీ చేయించడం జరిగింది. మరి నేను దాని మీద న్యాయ పోరాటానికి వెళ్ళినప్పుడు మరి న్యాయం మరి వ్యక్తి స్వేచ్ఛను ప్రజాస్వామ్యాన్ని కాపాడే విధంగా ఈరోజు హైకోర్టు తీర్పునిచ్చింది. ఆ రోజు కొందరు అధికారులు మరి ఆనాటి ప్రభుత్వాల ఉన్న వాళ్ళ ఆదేశాల మేరకు వారు పనిచేసి ఉండొచ్చు. మరి ఈరోజు న్యాయస్థానం వాళ్ళకు చెప్పేట్లాంటి ఒక తీర్పునిచ్చి ప్రజాస్వామ్యాన్ని వ్యక్తి స్వేచ్ఛను కాపాడిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ న్యాయస్థానానికి నా యొక్క 10,000 నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాను.
దండే విఠల్ కూడా స్పందించి హైకోర్టు తీర్పును స్పందించి త్వరలో మరి ఆయన సుప్రీంకోర్టును కూడా ఆశ్రయిస్తానని చెప్తున్నారు. మరి రాబోయే రోజుల్లో జరిగే పరిణామాలు ఏమండి?
డబ్బు ఉందని చెప్పేసో లేదా ఇంకేదో మాకు అధికారం ఉందని చెప్పేసో మరి వాళ్ళు ఏమైనా చేయడానికి ఆస్కారం ఉంటుంది. కానీ ఈరోజు న్యాయం ఇక్కడ నిలబడ్డది, నిజం నిలబడ్డది. ఎందుకంటే ఒక ప్రజాస్వామ్యంలో ఎవరికైనా పోటీ చేసే హక్కు ఉంటుంది. మరి నా ముందర ఎవరూ పోటీ చేయొద్దు, మేమే సుప్రీంలం అని చెప్పేసి ఆనాటి ప్రభుత్వంలో ఉన్నటువంటి నేతలు వాళ్ళ సహాయ సహకారాలతోని మరి ఈరోజు దండే విఠల్ అనేటువంటి వ్యక్తి మరి ఇలాంటి కార్యక్రమాలు చేసినందుకు మరి న్యాయస్థానం ద్వారా మరి రేపు వ్యక్తి స్వేచ్ఛలు కానీ ప్రజాస్వామ్యాన్ని కానీ కాపాడే విధంగా న్యాయస్థానం తీర్పిచ్చింది. ఇది అన్ని ప్రజాస్వామ్యాన్ని కోరుకునే ప్రతి ఒక్కరికి ఈ తీర్పు అంకితం చేయడం జరుగుతుంది. అదేవిధంగా సుప్రీంకోర్టుకు వెళ్తారని అంటున్నారు. సుప్రీంకోర్టుకు వాళ్ళకు స్వేచ్ఛ ఉంది, వాళ్ళకు కోర్టు పరిమితులు ఉండి వాళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్ళినా కూడా మేము ఎంతవరకైనా పోరాటానికి మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. సుప్రీంకోర్టుకు వెళ్ళినా సుప్రీంకోర్టుకు వెళ్ళి కూడా పోరాటం చేస్తాం.
ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో హైకోర్టు తీర్పు తర్వాత ఈ ఎమ్మెల్సీ పదవిలో మరి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి?
ఇంకా పూర్తి వివరాలు నేను కోర్టుకు సంబంధించిన నాకు కాపీ మా న్యాయవాది గారు ఇవ్వలేదు. మరి ఆ రోజు నేను ఈ పోరాటం చేసే సమయంలో కూడా గౌరవనీయులు సీనియర్ రాజకీయ నాయకులు ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే గారు గోనె ప్రకాశ్రావు గారు కానీ, మరి ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఆనాడు ఎంపీగా ఉండే వాళ్ళు కూడా నాకు చాలా వెన్నుతట్టి చాలా సహాయ సహకారాలు అందించడం జరిగింది. వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ జిల్లాలో రాజకీయ పరిణామాలు ఎలా ఉన్నాయి, ఇంకా ఎలాంటి మార్పులు రాబోతున్నాయని భావిస్తున్నారు?
ఇప్పుడున్న పరిస్థితుల్లో రాజకీయాలు చూసుకుంటే అయితే మొన్నటి వరకు రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం అన్ని వ్యవస్థలు నిర్వీర్యం చేసి ఒక నియంతల పాలన చేయడం జరిగింది. మరి ఈరోజు కేంద్రంలో కూడా దేశ ప్రధాని మోదీ గారు మరి వాళ్ళ తన స్థాయికి తగినటువంటి మాటలు ఈరోజు మాట్లాడుతున్నారు. కొన్ని వర్గాలను ఈ దేశం నుంచే వెళ్ళగొడతామా అనేటటువంటి అంటే ఉత్కంఠను రేపే ప్రజల మధ్య గొడవలు సృష్టించే విధంగా మరి బీజేపీ ప్రభుత్వ పెద్దల విధానం ఉంది. ఇది మంచి పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే విధంగా వాళ్ళకు అనుగుణంగా ఉంటే చట్టాన్ని ఒక విధంగా వాడుకోవడం, వాళ్ళకు ప్రజాస్వామ్యాన్ని ప్రశ్నించే వ్యక్తుల మీద చట్టాన్ని ఒక విధంగా ప్రయోగించడం, ఇది ఎప్పటికీ కూడా ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధం అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ప్రజలు కూడా గమనిస్తున్నారు. గత 50-100 సంవత్సరాలు ఏలినటువంటి 50 సంవత్సరాలు దేశాన్ని పరిపాలించినటువంటి కాంగ్రెస్లో మరి ఎలాంటి సెక్యులరిజం ఉండే, ఎలాంటి ప్రజాస్వామ్య భావాలు ఉంటుండే, ఆ పార్టీలో ఎవరైనా తప్పు చేసినా కూడా ప్రశ్నించే పరిస్థితులు ఉండేటి. మరి ఈరోజు అటువంటి పరిస్థితులు మరి భారతదేశంలో అయితే బీజేపీ ప్రభుత్వంలో అయితే లేవు. ఎవరికి స్వేచ్ఛ లేదు. కేవలం ఇద్దరు ముగ్గురి మీదనే మరి వ్యవస్థ అంతా నడిచే విధానం ఉంది. కాబట్టి ఇవన్నిటికీ మరి ప్రజలు రేపు మే 13 నాడు జరగబోయే ఎన్నికల్లో తెలంగాణలో కానీ భారతదేశంలో కానీ తీర్పు ఇవ్వబోతున్నారు. ఇది ఖచ్చితంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడే విధంగా మరి ఈరోజు తీర్పు ప్రజలు ఉంటారని చెప్పేసి, ఎందుకంటే విఘ్నులైన ప్రజలు ఆ ఓటు ద్వారా ఈ తీర్పునిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను.
సో ఇది మొత్తం మీద Pathireddy Rajeswar reddy చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికి ఆయన ప్రజాస్వామ్యం మరి నిలిచింది. మొత్తానికి తెలంగాణ హైకోర్టు పూర్తి స్థాయిలో న్యాయం చేసింది, ఈ యొక్క తీర్పును వెలువడించిందని అయితే ఆయన హర్షం వ్యక్తం చేస్తున్నారు. అయితే రానున్న రోజుల్లో కూడా మరి దండే విఠల్ సుప్రీంకోర్టును ఆశ్రయించినా కూడా సుప్రీంకోర్టు వరకు కూడా ఆయన వెళ్తామని చెప్పేసి Pathireddy Rajeswar reddy చెప్తున్నారు. నిర్మల్ జిల్లా నుండి శైలేందర్, ABP Desam.